నువ్వు చేస్తున్నావా నాన్న? హెల్ప్ చేస్తున్నావా?
ఎన్నాళ్ళ హింస, ఎన్నాళ్ళ రక్తపాతం?
యా, వచ్చా నీకు? బోల్ కాదు, ఇలా చేయాలి, ఇలా చేయాలి.
Waiting gift.
Return gift అయ్యారు. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వం బేటా దీనికి. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వము.
ఎంతకు తెగించారా? ప్రొఫెషనల్ గా నీకంటే పాపులర్ అవుతున్నానని తెలిసితోటి ఇంత నీచానికి దిగజారుతారా?
ఇప్పుడు శుక్లాంబరధరం అని చెప్పు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
వస్తలేదా?
మమ్మీ
రావట్లేదా?
వచ్చింది.
ఓ thank you బంగారం. బొట్టు పెట్టుకున్నావు ఆల్రెడీ, మస్తు పెట్టినావు కానీ చేసి దండం పెట్టు. ఉంది, చాలా ఉంది,
చాలా ఉంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
Hello hi, welcome back to my YouTube channel Ammu Dhatri vlogs. ఎవరు వ్లాగ్స్ రా?
Mummy blog.
Mummy Ammu Dhatri.
Ammu Dhatri blog.
నువ్వు చెప్పురా.
దేఖో my rowdyism settlement.
అమ్మ బోటిదో
అమ్ము బాటియా. సో వినాయక చవితి స్పెషల్ అనమాట. సో ముందు ఈ రోజు మేము అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఇండియాలో ఆల్రెడీ మా మమ్మీ వాళ్ళు కూడా సేమ్ ఇదే చేస్తున్నారు. ఇందాకే వీడియో కాల్ మాట్లాడితే సో ఇవే చేస్తున్నారు. సో అందుకే మేము కూడా స్టార్ట్ చేసాం అనమాట. సో ఇవి పాయసంలోకి ముందు రోజు చేసుకొని డ్రై అయిన తర్వాత లైక్ పాయసం చేస్తారనమాట. పాయసంలో వేసి జనరల్గా పాల తాలికలు అంటారు కదా, అలా అనమాట. నువ్వు చేస్తున్నావా నాన్న? హెల్ప్ చేస్తున్నావా?
ఎన్నాళ్ళ హింస, ఎన్నాళ్ళ రక్తపాతం?
యా, వచ్చా నీకు? బోల్ కాదు, ఇలా చేయాలి, ఇలా చేయాలి. చేస్తావా?
నాకు
మనం ఈరోజు ఏం చేసుకుంటున్నాం ఇంట్లో?
ఇంట్లోన పూజ చేసుకుంటున్నాం.
ఏం పూజ?
వినాయకుడు.
అవునా? నువ్వు ఎలా చేస్తావు వినాయకుడి పూజ?
నేను నీకు గిఫ్ట్ చేస్తాను, వెడ్డింగ్ గిఫ్ట్.
రిటర్న్ గిఫ్ట్ అయ్యారు. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వం బేటా దీనికి. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వము.
ఎంతకు తెగించారా? ప్రొఫెషనల్ గా నీకంటే పాపులర్ అవుతున్నానని తెలిసితోటి ఇంత నీచానికి దిగజారుతారా?
ఓన్లీ ప్రసాదాలు చేసి దేవుడికి పెట్టి దండం పెట్టుకొని పూజ చేసి మనం ఎవరు?
వాళ్ళు వస్తారా? అమ్మ అందరు వస్తారా?
అందరు రారమ్మా ఈరోజు. ఈరోజు మనమే చేసుకుంటాం పూజ.
మనమే.
చేస్తావా నువ్వు పూజ? ఎట్లా చేస్తావు నువ్వు?
పూజన నేను నీకు హెల్ప్ చేస్తా.
కాదు, నువ్వు శ్లోకం ఎలా చదువుతావు చెప్పు ఒకసారి. శ్లోకం చెప్పు, శుక్లాంబరధరం చెప్పు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
నాకు
వస్తలేదా?
మమ్మీ
రావట్లేదా?
వచ్చింది, ఇప్పుడే వచ్చింది.
చెప్పు చెప్పురా.
Mummy elephant, mummy elephant, elephant.
అది ఎలిఫెంట్ ఆరా? Wow, elephant ఎలా అంటది?
Temple, temple.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
సో ఇదన్నమాట. సో ఇవైతే చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా స్నానం. యాక్చువల్లీ ఇండియాలో అయితే రేపు morning, but మాకు ఆగవే, ఇండియాలో రేపు మార్నింగ్, బట్ యుఎస్లో బిఫోర్ డే చేసుకుంటారు అనమాట.
Bye bye, bye bye.
లైక్ ఇక్కడ టెంపుల్స్లో ఎలా చేస్తారో దాన్ని బట్టి మేము కనుక్కొని దాన్ని ఫాలో అవుతాం అనమాట. సో ఇండియాలో thank you బంగారం. సో అదనమాట. సో ఈరోజు మాకు ఫ్రైడే ఈవినింగ్ చేసుకుంటున్నాము. యా, ఇంకా డెకరేట్ చేయాలి, ఇంకా పూజ చేయాలి, స్నానాలు ఫస్ట్ స్నానాలు చేసి దేవుని డెకరేట్ చేసిన తర్వాత స్టార్ట్ చేద్దాం. ఓ thank you బంగారం. అయ్యో thank you, bye bye.
Bye bye.
మేము స్నానం చేసి Ready అవుతామని చెప్పు.
స్నానం చేసి రెడీ అవుతా. ఓకే, మంచి రెడీ అవుతా.
మంచిగా రెడీ అవుతా. నువ్వు చెప్పు.
మంచి రెడీ అవుతా. నేను కాకైతా.
కాస్కో వెళ్ళి ఏం చేస్తావురా?
కాస్కో చేస్తావు.
వెళ్ళిపోతావా? వీడికి తెలిసిన షాపింగ్ నేమ్ అదొకటే అనమాట, కాస్కో.
Costco, Costco, I'm here.
Oh mayor కూడా తెలుసా నీకు? వావ్.
నాలో ఉన్న రౌడీని నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు.
Okay, bye bye.
Bye bye.
ఏంది నువ్వు తీసేది? ఇంకా బొట్టు ఏందది? ఎవరు పెట్టిరు బొట్టు? పూజ చేసిరా మీరు?
నేను ఆకుంటున్నా.
గది ఆడుకోవడమా? అట్లా బొరలడం ఆడుకోవడమా? అది ఆడుకోవడమా?
ఆకుడం
అట్లా ఆడుకుంటారా?
కాకుండా అట్లా ఆడుకుంటారా?
ఎక్కువ మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఏం
వెళ్ళి పూజ అయిపో.
పూజ చేపో జేజ, పూజ చేయి, పూజ చేస్తావు.
నడు,
దండం పెట్టుకున్నావు జేజకి?
పెట్టుకోలే.
పెట్టుకోపోనాడు
పెట్టుకోకున్నాడు వెళ్ళి
పెట్టుకో
జై శ్రీరామ్ చెప్పు, పో పో లే.
పెట్టుకో. పెట్టుకోలే.
బొట్టు పెట్టుకున్నావు ఆల్రెడీ, మస్తు పెట్టినావు కానీ జై శ్రీరామ్ దండం పెట్టు.
దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు.
ఉంది, చాలా ఉంది,
చాలా ఉంది. తీసేసా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్టయిపోయింది.
ఉందిరా, ఉంది.
ఇంకా ఉంది. అయ్యో
తీసేసా. కలర్ తీసేసా.
మళ్ళీ పెట్టుకో.
స్టిల్ ఉంది.
సరే పెట్టుకో, పెట్టుకో, పూజ చేయి మళ్ళీ పెట్టుకో.
గట్లా తీస్తారా బొట్టు?
ఓకే. అయ్యో, ఆ స్టెప్ చూడు ఎట్లా. అవి నేను చెయ్యనా?
నానా.
करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची. जय देव जय देव. तेरा ही नाम
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై చెప్పండి.
నేను చెప్పడు చెప్పలే, నేను చెప్పను.
జై.
జై.
వినాయకుడిని పెట్టేసాం.
जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति.
అమ్మాయిలు నాకు లిక్విడ్ లాగా ఉంది.
ఓం సుముఖాయ నమః,
ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః.
అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ మహాగణపతి పాదోదకం పావనం శుభం. శ్రీ మహాగణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి.
శాంతి శాంతి శాంతి.
గణేష్ మహారాజ్ కి. Come on. Ready?
3 5.
Okay.
1 2 అని 3 4 5. రాత్రి ఇంకా ఇంకా 2 చేయాలి. ఇంకా 2 తీ, ఇంకా 2 తీ. చేయనా?
నువ్వు చేయరా, నువ్వు.
2 3.
3. చెవులు పట్టుకో.
చెవులు పట్టుకోవాలన్న, చెవులు పట్టుకో, చెవులు నీ ఇయర్స్ పట్టుకో, ఇయర్స్ పట్టుకో.
చెవులు పట్టుకో. తీ.
ఇక్కడ చూడు, పట్టుకోరా చెవులు.
1 2.
మామ నేను నీకంటే మస్తు యాక్ట్ చేస్తున్నాడు. నువ్వు ఎంత పోతున్నావు వాడంతే పోతున్నాడు.
పూజ అయిపోయాక ఇది పరిస్థితి. ఏం చేస్తున్నాడు? సో ఇది ఇలా చేసుకున్నాం మామ వినాయక చవితి. దాత్రి ఎలా చేసుకున్నారు వినాయక చవితి?
నేనా? ఎట్లా?
ఎట్లా చేసుకున్నావు నువ్వు చెప్పు.
నేను ఆరతి.
హారతి ఇచ్చావా? సరిగా మాట్లాడు.
ఆరతి.
ఇంకా ఏం సాంగ్ పాడినావు?
పూజ సాంగ్.
పూజ సాంగ్ పాడింది అనమాట. సో చాలా బాగుంది పూజ అయితే. మా అనిగాడు వస్తున్నాడు రెడీ.
నేను
క్యూట్. సో ఇదన్నమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. So next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.